మూర్తి గారు, ఏమైనా సప్లిమెంటరీ ఉందా?
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. గ్రాడ్యుటీకి సంబంధించి అధ్యక్ష, మన బడ్జెట్ పుస్తకంలో 17వ పేజీలో అంగన్వాడీ కార్యకర్తలకు గ్రాడ్యుటీ మంజూరు చేసిన ఘనత మా ప్రభుత్వం అనేదే అని చెప్పి స్పష్టంగా చేశారు. అయితే సమాధానంలో అయితే పరిశీలనలో, ప్రతిపాదన పరిశీలనలో ఉందని చెప్పారు. అయితే జీవో ఎప్పుడు ఇస్తారు, బడ్జెట్ ఎంత కేటాయిస్తారు, ఎప్పటి నుంచి ఆ గ్రాడ్యుటీని అమలు చేస్తారు అనేది నా ప్రశ్న అధ్యక్ష. ఇంకా సప్లిమెంటరీకి సంబంధించి కూడా 6,800 మినీ సెంటర్స్ ఉన్నాయి, మెయిన్ సెంటర్స్ చేసే ఆలోచన ఏమైనా ఉందా? అలాగే ఈ ఏదైతే ఈ అంగన్వాడీ టీచర్స్ వీళ్ళకి సంబంధించి తక్కువ జీతాలు పొందుతున్నటువంటి సందర్భంలో వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగుల కింద ట్రీట్ చేస్తూ సంక్షేమ పథకాలు అందట్లేదు. వాళ్ళకి ఏమైనా సంక్షేమ పథకాలు అందే విధంగా ఏమైనా చర్యలు తీసుకుంటారనేది ఒకటి. 2024 జూలైలో సర్వీస్ చేస్తే దానికి సంబంధించినటువంటి హామీ ఇచ్చారు, ఆ హామీని అమలు చేస్తారనేది అడుగుతా ఉన్నాను.
లక్ష్మణరావు,
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు సమాధానాన్ని చాలా సాధారణంగా చెప్పారు. మొదటిది, అంగన్వాడీలకి కేవలం 11,500, హెల్పర్స్కి వర్కర్స్కి 7,000 ఇస్తున్నారు అధ్యక్ష. 2019 ఆ తర్వాత ఇది పెంచలేదు అధ్యక్ష. అందుకని మీ ద్వారా మంత్రి గారిని అడిగే మొదటి విషయం, ఆ వేతనాలు, గౌరవ వేతనాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి అది పెంచేలాగా ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలని మీ ద్వారా మంత్రి గారు. రెండవది గ్రాట్యుటీ అధ్యక్ష, అంగన్వాడీలకి గ్రాట్యుటీ ఇవ్వాలని 2022లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది అధ్యక్ష. కర్ణాటక, గుజరాత్ గవర్నమెంట్లు అటు అమలు చేసినాయి. మరి ఇక్కడ మంత్రి గారు మంచి వార్త చెప్తాం అన్నారు. అది అంటే బాగా అంటే 5 లక్షల సుప్రీంకోర్టు కాబట్టి అది పెంచాలని కోరుతున్నాను అధ్యక్ష. మూడోది, మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మార్చాలని కూడా మీ ద్వారా మంత్రి గారు కోరుతున్నాను.
ఐవి గారు,
అధ్యక్ష, 2019లో వాళ్ళ జీతాలు పెరిగినాయి. తెలంగాణలో ఏమో 13,500 అప్పటికి వాళ్ళు పెంచిస్తున్నారు. సరే, అప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వం వాళ్ళకంటే ఎక్కువ 1000 రూపాయలు అదనంగా చెల్లిస్తామని చెప్పారు. కానీ వాళ్ళ పాలనా కాలం ఏమి చెల్లించలేదు. 44 రోజులు సమ్మె చేశారు, టెర్మినేషన్ ఆర్డర్ ఇచ్చారు. చివరికి వాళ్ళు జాయిన్ అయ్యారు.
మాధవ్ గారు, సభ జరుగుతున్నప్పుడు కాన్సన్ట్రేషన్ చేయండి.
వాళ్ళు అగ్రిమెంట్ జూలైలో పెంచుతామని అగ్రిమెంట్ వాళ్ళు ఇచ్చారు. జూలైలో పెంచుతామని వాళ్ళు అగ్రిమెంట్ ఇచ్చారు, ప్రభుత్వం మారి. సార్, అందువల్ల మేము కోరేది ఏమంటే, సమాధానంలో ఆ స్పష్టత ఏమీ లేదు కాబట్టి చిరుద్యోగులు 5 ఏళ్లకో 6 ఏళ్లకో ఒకసారైనా కొంత అయినా జీతం పెరగాలని ఆకాంక్షిస్తున్నారు. వాళ్ళు కూడా చాలా పోరాటాలు చేస్తున్నారు. రేపు పొద్దున 10వ తేదీన, రేపు 10న కూడా వాళ్ళు పెద్ద ధర్నా పెట్టారు. అందువల్ల దాని మీద ఒక స్పష్టమైనటువంటి పెంచుతారా లేదా, పోనీ కనీసంగా ఎంతో కొంత వాళ్ళకి ఆ ఆర్థిక ఉపశమనం కలిగేటువంటి పద్ధతిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ స్పష్టమైన హామీని చెప్పాలని చెప్పి నేను కోరుతున్నాను.
మంత్రి గారు.